ఈరోజు పేద,సామాన్య ప్రజల పాలిటి పెన్నిధి, రైతుల పక్షపాతి దివంగత మాజీ ఆంధ్రప్రదేశ్ సీఎం డాక్టర్ వైఎస్ఆర్ 76వ జయంతి. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన సీఎంగా పనిచేసిన కాలంలో అమలుపరిచిన ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, 108 అంబులెన్స్ సర్వీసులు, మహిళలకు పావలా వడ్డీ రుణాలు, పేదలకు గృహాలు, అదే మాది రైతులకు ఉచిత విద్యుత్, రుణమాఫీ వంటి సంక్షేమ పథకాలను నూటికి నూరు పాళ్ళు అత్యంత విజయవంతంగా అమలు పరచడం మూలాన ఆయన పరమపదించి దాదాపు 16 సంవత్సరాలు కావస్తున్న ఇప్పటికీ ఆశేష ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హృదయాల్లో కొలువై ఉన్న దేవుడిలా కొనియాడబడుతున్నాడు. జోహార్ వైఎస్ఆర్.